నువ్వే తోలుతాను.
ఎట్లా వస్తున్నారు? కొమ్మన బండున్నది ఉయ్యాలో, కోరితే వాళ్ళు ఉయ్యాలో. కొమ్మన బండున్నది ఉయ్యాలో, ఉయ్యాలో. ఆడికెళ్ళి బాలలు ఉయ్యాలో, ఎడబోత ఉన్నారు. మాడాలు ఎల్లనా ఉయ్యాలో, మారి మేడలు ఎల్లనా ఉయ్యాలో. భోగమాడలు ఎల్లనా ఉయ్యాలో, బొడ్డు సవాలెల్లనా ఉయ్యాలో. భోగమాడలు ఎల్లనా ఉయ్యాలో, బొడ్డు సావలెల్లనా ఉయ్యాలో. ఇక్కడికి దగ్గర ఉయ్యాలో, ఏడవోత ఉన్నరే ఉయ్యాలా. భూపాల పట్టము ఉయ్యాలో, వాళ్ళు వస్తా ఉన్నారు ఉయ్యాలా. భూపాల పట్టము ఉయ్యాలో, వాళ్ళు ఏర వస్తారు ఉయ్యాలో.
పట్టము ఉయ్యాల
ఆ అమ్మవారు సూర్యవతి.
ఒక్క అవ నా పెళ్లి నన్ను ఒప్పుకోకముందే ముందుగా టెంట్లు వేసి రెండే మీ ఇంటికాడ అంటే నా పెళ్లి మీరు ముందుగా అనుకోనే వచ్చినారే.
అయితే మొదలన్న భర్త ఒప్పించింది చెల్లె.
ఇప్పించినావా? అలా గెలిచే ఇంట్లో గెలుస్తావని మెల్లగా నన్ను నానబెట్టినావు. అవ్వో తెలియదు ఎందుకేమా
బాబా సూర్యవతి ఇదేనా
నానా ఇగో నా చెల్లె వచ్చింది, ఇగో చూడు
ఇదేనా?
బావకు నా ముఖం చూస్తే బావని చూడ.
నీ మొగనుతో బావ కాలు కింద పడుతుంది.
చెల్లె, ఇగో నా చెల్లె చక్రవర్తి.
బాబా
ఇటు రాలే, బాగా చూస్తున్నాడట.
ఓహో
కింద పడతాడు. గండం పాడు గాయనకేమవుతుంది?
బాబా సూర్యవతి ఇదేనా నీ చెల్లె?
ఇగో నా చెల్లె ఈమెనానయ్యా.
బావా ఒకప్పుడు దొడ్డు ఉండే కదా, గిట్టెట్లా అయిండు.
బాగా రాజ్యం తిరిగి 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 తిరిగి
రంది పెట్టుకున్నాడు. రంది పెట్టుకొని ముళ్ళ మీద పడి అందరు కాపాడుకుంటా వాళ్ళకి ఇట్లా అయింది.
ఆవు ఆవు
అయ్యా, నువ్వు ఎంతమందికి నాన్న చేసావు బాబా?
అయితే మరి ఇదేనా?
అయితే
పెళ్లి కాకముందే నన్ను లోపల రమ్మంటాండే అక్కో
ఇట్రా అంటే ఇట్రా రమ్మంటే కడప దాటి లోపలికి రా, కుడికాలు పెట్టి అంటాను.
నడువు అన్నట్ట. మరి నేనే నన్ను చిన్నప్పుడు చూడలేదు ఆయనే. మరి ఇప్పుడు అంగట్లకు వెళ్ళాలని నడువు అంటారు. నేను చూడలేదు.
గట్ల కాదే, నువ్వు గలం వదలు ఉన్నావు, కుడికాలు పెట్టి లోపలికి రా అంటాడు.
ఓహో ఓహో గట్లనా?
నువ్వు కొత్త పెళ్లి కూతురు కదా.
నేను ఆ అడుగు లోపల పెట్టాలా?
ఓహో సూర్యవతి ఇదేనా నీ చెల్లె?
అయ్యో ఈమెనేనయ్యా, ఇప్పుడే పరిచయం చేస్తే మీకు ఇద్దరికి కొంచెం పొలం బెదిరి
ఓహో నేనేమన్నా నాకేం పని?
నువ్వు నన్ను
ఎవరు బాగా పన్నాక నేను ఒక్కసారి లేచి పళ్ళు ఇచ్చిందంటే గిట్ట గిట్ట వెనక బావయ్య
సరే వద్దులే రావా, నా చెల్లెకు నాకు నా చెల్లెకు నీకు పెళ్లి చేస్తా.
పత్రం పెట్టే
నా చెల్లె నా చెల్లె నా వంశం పేరుకు రావాలి, నా వంశం కీర్తికి రావాలి.
రాజా
నా చెల్లె ఓ చంద్రవతి దేవి, నా చెల్లె కడుపులో నా కొడుకులు ఉడితే, నా చెల్లె కడుపులో నా బిడ్డలు ఉడితే నా పిల్లగల్ల లెక్క చూసుకుంటాను అనుకున్నది. ఆ శుక్రవారం చక్కని గడియల్లా ఆ ఇద్దరు చంద్రవతి కుండు ఆ యొక్క భూపాల వరదు పెళ్లి చేస్తారా అని ఆ యొక్క రాజుల కత్తిరి కాడ పచ్చని బంధువులు వేసిండ్రవ్వా, చికుడాకులు శివకంకణాలు కట్టిండ్రు. ఆ రాజు భూపాల మహారాజు కొడుకుల కొరకు బిడ్డల కొరకు మళ్ళా పెళ్లి చేసుకుంటున్నారు. సప్పంట జాతి వర్ణాలు వస్తున్నారు. ఆ పెళ్లి పందిట్ల ఇద్దరిని కూర్చుండబెట్టిండ్రు. ఓ చెల్లె పీటల మీద కూర్చుని నా చెల్లె చంద్రవతి
మంచి కూర్చో.
లప్కా కూడా పడవు.
అయ్యో నీ ఇల్లు పాలు వడగాలి.
దాని
ఇదే కూర్చో.
ఇల్లు పెద్దగున్న బాధే, ఒళ్ళు పెద్దగున్న బాధ.
వస్తలేదు, ఏం చేస్తా?
ఎందుకే కట్టదుకే?
ఇల్లు పెద్దగుంటేనో పందిరది, ఒళ్ళు పెద్దగుంటే బుక్కెడు ఎక్కువ అయితే ఆయాసం అయింది, బుక్కెడు తక్కువ అయితే.
ఓ ఏందే దీని పిలుపారు
లేట్ అవుతుంది నాకు.
ఏ
అగో పండుగ చేసుకోవద్దా పెళ్లి తర్వాత?
ఏ పని?
అగో ఒక్క పొద్దుడి వాళ్ళ డిన్నర్ బాగుంటుందట.
అయితే మా చెల్లెకు మంచి అందమైన భర్త దొరకండి శనివారం శనివారం వెంకటేశ్వర స్వామికి ఒక్క పొద్దు పట్టింది.
అవు అవు, ఈ ఒక్క పొద్దు ఇడవాలి.
ఇక పెళ్ళి అయితే ఒక్క పొద్దు ఇడుతుంది. ఏమండి, ఇగో నా చెల్లె మెడలు తాళి కట్టి దండం పెట్టుకుని
ఓ
బామా సూర్యవతి, ఇదేనా నీ చెల్లె?
బావా చెప్పన కట్టు, నీకు గిలాస పట్టుకురావద్దా?
ఏ గిలాసనే ఇప్పుడే రాని
అగో పాల గిలాస ఎప్పుడు పట్టుకపోతారు? ఇక ముందుగా పట్టుకపోతే ఏంది గిలాస?
చెప్పి సొర్రకే బావ మళ్ళా తదేవ లగ్నం తారాబలం చంద్రాబలం అని పెద్దలంతా గుడినారు పెళ్ళిళ్ళు ఎత్తలేమో,
ఓం శుక్లాం భరధరం కట్టు.
పెద్దలంతా గుడినారు పెళ్ళిళ్ళు ఎత్తరేమో,
పెద్దలంతా గుడినారు పెళ్ళిళ్ళు ఎత్తలేమో,
ఇవాళ కట్టువా
పెద్దలంతా గుడినారు పెళ్ళిళ్ళు ఎత్తరేమో,
అయ్యలంతా గుడినారు నక్షత్రాలు ఎత్తలేమో.
అక్షంతాలు.
అయ్యలంతా గుడినారు అక్షంతలు ఎత్తరేమో.
చెల్లె
పోస్తే నాంది.
ఏదలుతాను
పుస్తకాలు కదా.
అవి పుస్తలే రావుల.
బావా ఇవి పుస్తలా? ఇవి పుస్తలు కాదు, ఇవి పిత్తలు.
మంచిగా మాట్లాడు.
పుస్తలు పుస్తలు పుస్తలు.
పుస్తలా? ఇవి దొంగ కొడుకు బొనగ కట్టినట్టున్నది. బావ లేకుంటే ఇవి నాకు అన్నిటికీ పని చేస్తుంది.
ఏమిటికి పని చేస్తాయి?
కూర నిన్ననుకో, కూరగడ్డ దొరకపోతే ఇది కొంట ఎల్ల పెట్టి గల పెట్టచ్చు. ఇక బావ లేకుంటే ఇది ఇట్లా చెక్క పైన కొట్టుకోవచ్చు.
ఆవిడే ఏడవట్టుకొచ్చిన దీన్ని ఏమో నాకు డౌటే వస్తుంది.
అయ్యో నా చెల్లెనయ్యా నేను పట్టుకొచ్చిన.
ఇది
బా ఇక లేట్ అవుతుంది, గిలాస పట్టుకొత్తా పో, లోపల కూర్చోపు.
ఏం గిరాసా పాలేదికే
పాల గిలాసా నువ్వు పాల అయినా ఇవాళ తాగిందో కనుక నేనే తాగుతాయి.
ఆమె ఇద్దరు పిల్లగళ్ళకు పెళ్ళెప్పుడు చేసిండ్రో నాదా నా చెల్లకు అరుంధతి నక్షత్రం చూపెట్టవా?
ఎందుకలే లంగ పాతది నాది. ఓ
అసలు ఎవరో చేసుకున్నావే పెళ్లికి.
లంగం లేకపోతే ఏదో లంగ దొరుకుతున్నా, లోపల లంగ చూస్తారా లంజ కొడుక. సుక్కలు చూపెడతావా బావా?
ఆ పట్టవాటి దుఃఖం చూపెడతావు నువ్వే నీ మొగని.
నేను అది చూస్తా, నువ్వేం చూస్తావు? ఇది చూడు.
ఎక్కడ చూస్తుంది?
ఆ ఇద్దరు పిల్లగళ్ళ కళ్యాణం అయింది. ఓ లోకులాలా.
రామ
భూపాల మహారాజు చెల్లె చంద్రవాతిని పెళ్ళెప్పుడు చేసుకున్నాడో
ఓ బామ చంద్రవతి రమ్మ అని ఆగో భార్య భర్తల లెక్క
కలిసి కాపురాలు చేస్తున్నారు. ఓ పెద్దనాన్న,
ఒక్క నెల గడిచింది, 2 నెలలు గడిచే ముక్కన
3 నెలల పొద్దు ఎప్పుడైతున్నదో
ఆగో 3 సంవత్సరాల పొద్దయితున్నది. ఆగో సూర్యవతికి పిల్లలు కాలేదు. దాన్ని చెల్లెని చేసుకుంటే
చెల్లె కూడా పిల్లలు కాలేదయ్యా. ఓ పెద్దనాన్న,
అరే మల్లయ్య
కొడుకరార కన్న కొడుక కుమారా,
ఏ కొడుకురార కన్న కొడుక కుమారా,
నా కొడుకరార కన్న కొడుక మల్లయ్య,
నా కొడుకురార కన్న కొడుక మల్లయ్యా,
కొడుక నీకన్నా ఎక్కువ రా నా కొడుకు,
ఇయాడి కన్నా ఎక్కువ రా నా కొడుకు,
కొడుక నాకెవ్వరున్నారు రా మల్లయ్య,
ఈ నాకు ఎవరున్నారు రా మల్లయ్యా,
నీ పెళ్ళం బిడ్డల పోను నా కొడుకు,
నా కొడుకు,
నా పెళ్ళం బిడ్డల పోను నా కొడుకు.
నా పిల్లల బిడ్డల నా కొడుకు.
సూర్యవతిని పెళ్లి చేసుకుంటే సూర్యవతికి పిల్లలు కాలేదు, చెల్లె చంద్రవతిని చేసుకుంటే పిల్లలు కాలేదు. ఈ అందుకాని కన్న కొడుకా కుమారా,
యా కొడుకురార కన్న కొడుక కుమారా,
ఓరి అందుకాని కన్న కొడుకా కుమారా,
యా అందుకాని కన్న కొడుక కుమారా.
భార్యల అద్దురా మనం ఇంటి లోపల ఉండద్దని సుంకరి మల్లయ్యని ఎంబడి పెట్టుకొని ఆ యొక్క రాజ్యాన రాజు భూపాల మహారాజు.
అయ్యరావు రాజవర్యా రాజవర్యా,
ఏమిటయ్యా రాజవర్య రాజవర్య,
ఓ రాజా భూపాల మహారాజా, ఒక్కళ్ళు కాదు ఇద్దరిని పెళ్లి చేసుకున్న నేను. తండ్రి నీ బాయిలోన నేనున్నా తండ్రి ఓ నాయనా. అన్ని పూలు వేరైనా అర్థాలు వేరైనా ఆడిదాన్ని నేను వాడిదానికి తెలుస్తుంది. మొగిలి పూలు వేరైనా మోసాలు వేరైనా మొగోని మర్మం మొగోనికి తెలుస్తుంది.
కొడుకులు బిడ్డలు లేరు, భూమి మీదకి ఉన్నా ఒకటే లేకుండా ఒకటే పానం పోయింది మేలంటున్నావా తండ్రి? సావు పరిష్కారం కాదు తండ్రి. నీలాంటి వాళ్ళు భూలోక నగరం లోపల కొడుకులు బిడ్డలు లేని వాళ్ళు ఎంతమంది లేరు. మన ఎండి తిన్నోళ్ళు మనల్ని ఎత్తుకపోతారు, మన బంగారం తిన్నోళ్ళు బయట వార వస్తారు. నువ్వు బాధపడవోకు తండ్రి ఓ నాయనా,
నీ బాధ బాధ తండ్రి ఓ నాయనా,
నీ బాబు నేను ఉన్నావో నాయనా.
నీ బాధ నేను ఉన్నావో నాయనా.
ఇయ సుఖదార సంగమామ వరచ్చ గుమ్మడి లక్కని రాజుడు వరచ్చ గుమ్మడి
ఏ సుక్కలోన సంగమామ వారత గుమ్మడి, చక్కని రాను వారత గుమ్మడి.
ఇయ బయల్లగా రాజు బయలు బిడ్డలోనా
ఓలచ్చ గుమ్మడి, ఓలచ్చ గుమ్మడి,
ఇయ బయలుదేరాజు వారత గుమ్మడి, బయలు పుట్టలోనే వైనాల మామిడి.
ఎల్లిండు
ఇయ ఎల్లిండు రాజు వారత గుమ్మడి, ఎల్లిండు పుట్టలోనే వైనాల మామిడి.
అయ్య బిడ్డ పోలే ఓలచ్చ గుమ్మడి.
బయలుదేరాజు వారత గుమ్మడి, బయలు పుట్టలోనే వైనాల మామిడి.
వచ్చిన కాడి పోదలు కొడక మల్లయ్య కన్నా అని చెప్పి మల్లయ్యని ఎంబడి పెట్టుకోని నడి ఊళ్ళోకెళ్ళి భూపాల మహారాజు ఏనాడు పోతున్నాడు.
కావాలి
ఈ రాజు అయ్యే తొవ్వలోనా ఓ దేవుడే, ఓరి రాజు అయ్యే తొవ్వలోనా ఓ దేవుడే,
దేవుడా,
కొడుకా ఎవరు ఉన్నారురా,
ఇక ఎవరు ఉన్నారు నారాయణ,
ఏడవగురి
ఎవరు ఉన్నారు నారాయణ.
ఇక ఎవరు ఉన్నారు నారాయణ.
కోమటి సుబ్బి శెట్టి బిడ్డ కోమటి ఎంకమ్మ ఉన్నదాట.
సాకలలో పిల్ల
సాకలి దాసి గారి బిడ్డ సాకలి లచ్చమ్మ ఉన్నదా అవ్వ. పావని ఎంకం బొట్లు బిడ్డ పాపని భాగ్యం ఉన్నదాట. వాళ్ళు ఏడళ్ళ పిల్లలు
పిల్లలు రావో దేవుడా,
వాళ్ళు ఏళ్ళ పిల్లలు రావో దేవుడా,
ఈ ఆటపోయిన పిల్లలు
పిల్లలు రావో దేవుడా,
పిల్లలు రావో దేవుడా.
ముగ్గురు ఆడళ్ళు ఏడళ్ళ పిల్లలు ఆ యొక్క రాజు వచ్చే తొమ్మ లోపల ఎప్పుడు ఉన్నారు? వాళ్ళు ఏమని మాట్లాడరా,
తారు మాటలు అంటున్నారు.
ఏమని మాటాలు మాటాలు అంటున్నారు,
ఓరి ఏమని మాట్లాడరా మాట్లాడంటున్నారు.
ఏమని మాటాలు మాటాలు అంటున్నారు.
ఆ కోట పల్లును సాగలల్ల పిల్ల ఏమంటాండ్రు? ఓ చెల్లె, మనం ఏడేళ్ల పిల్లగల్లో మనం ఉన్న ముగ్గురు అక్క ఎల్లల్లో ఒక తల్లి పిల్లలు ఆడపోయిన పిల్లగల్లో ఆడుకుంటున్నాం పాడుకుంటున్నాము. ఆ రాజ్యాల రాజులు భూపాల మహారాజును అట్లచ్చే రాజును చూసిండ్రు. ఆ కోట పొల్లు ఆ సాగలలో పొల్లయ్యో అంటారు. రాజు బొమ్మాల మహారాజు ఆ ఇద్దరు భార్యల పెళ్లి చేసుకున్నాడు. అక్కని కాదని చెల్లెని చేసుకున్నాడు, చెల్లెని కాదని అక్కని చేసుకున్నాడు. ఆ రాజు కనుక గొడ్డోడు ఉన్నాడు. ఆయన కడుపు లోపల ఈ కొడుకులు లేరు, బిడ్డలు లేరు. వాళ్ళ ఇద్దరు భార్యలు గడ్డ మీద విన్నట్టు వింటారు, కారి మీద నీళ్లు తాగినట్టు తాగుతున్నారు. ఆ దూరం ఉండు దూరం ఉండు అని ఇద్దరు ఆడళ్ళు కనుకనేమి ఆ కోవట్ల పొల్ల సాగలల్ల పొల్ల ఈ తీరు ముచ్చట వలుకుతున్నారు. ఓ తల్లులారా.
అయితే సాగర్
ఆగో సాగరి లచ్చమ్మ ఏమన్నది? నా చెల్లె నా చెల్లె కోమటి ఎంకమ్మ, రాజుకేమన్నా సిగ్గుమానం ఉన్నదా? ఆగో అక్కని పెళ్లి చేసుకుంటే అక్క కడుపు లోపల పిల్లలు కాలేదు, పిల్లలు కాకపోతే పరాయాడి దాన్ని పెళ్లి చేసుకుంటే ఏమైంది? మళ్ళా దాని చెల్లె చేసుకున్నాడు, చెల్లె కూడా పెళ్లి కాలేదంటున్నదే సాగలి లచ్చమ్మ. అక్కని చేసుకుంటే పిల్లలు కాలేదు, చెల్లెని చేసుకుంటే పిల్లలు కాలేదు అంటున్నారు. సాగరి లచ్చమ్మ కోమట్ల పిల్ల ఎప్పుడన్నదో బావనల్లి పిల్ల బావని భాగ్యమ్మ, ఏ కలారా వాళ్ళని చేసుకున్నాడు రాజు, రాజు రాజు గుర్రాల రాజు. రాజు కనుక నన్ను పెళ్లి చేసుకున్న మాట ఏదంటే ఏడాది తిరగక ముందు ఒక్క కానుపు లోపల 8 మంది పిల్లల కట్టనన్నదే బావని భాగ్యమ్మ. 7 కొడుకుల గంట, కొడుకు తోడ ఒక్క బిడ్డలు గంట, నొట్ట మాణిక్యం అసలు బిడ్డలు గంటనన్నది బావని భాగ్యమ్మ.
భాగ్యమ్మ
సాగుల పిల్ల కోమట్ల పిల్ల బావల పిల్ల మాటలు విన్నాడు రాజ్యాంగరాజు.
ఏ కొడుకులు కొడతారో దయగల కొడతారా, ఏ కొడుకులు కొడతారో దయగల కొడతారా, నా కొడుకుల కన్న కొడుకా మల్లయ్య, ఏ ఏడు బతుకురా మల్లయ్య,
కొడుక ఏడళ్ళ పిల్లలు రా మల్లయ్య,
ఏ ఏడేళ్ళ పిల్లలు రా మల్లయ్య.
కోమట్ల పిల్ల సాగల పిల్ల బావల పిల్ల మాటలు విన్నావురా నా కొడుక.
ఏమన్నారయ్యా?
సాగరుల పిల్ల, కోమట్ల పిల్ల, బావల్ల పిల్ల. ఆ పిల్లగా నన్న మాటలు విన్నావా?
ఏమన్నారయ్యా వాళ్ళు?
నువ్వు వినలేదా?
నేను మీ వెనక పట్ల వస్తాను, నువ్వు ముందడి పట్లున్నావు.
మల్లయ్య నేను ముంగడ పోతున్నా, నువ్వు వెనకొస్తున్నావు.
అవు
అక్కని చేసుకున్నాడు, అక్కకు పిల్లలు కాలేదు అని సాగరుల పిల్ల అన్నది.
అవును.
కోమట్ల పిల్ల మరి అక్కనే చేసుకున్నాడు, అక్కకు పిల్లలు కాలేదు, సిగ్గుమానం ఉన్నదా? అలా చెల్లెనే చేసుకుంటే చెల్లెకు కూడా పిల్లగాళ్ళు కాలేదు, బొడ్డోడు అనుకో అట్లా పిల్లలు అన్నదా?
అన్నది.
వీళ్ళిద్దరు మాటలు పక్కకు పెట్టిరా. బావని ఎంకం బొట్లు బిడ్డ, బావని భాగ్యమ్మ ఏమన్నది నా కొడుక? ఏడేళ్ల పిల్ల ఏమన్నది? పట్టకుంట ముట్టకుంట నన్ను కనుక పెళ్లి చేసుకున్న మాట ఏదుంటే ఏడుగురు కొడుకుల గంటదాట, కొడుకుల తోడ మోస్తే మాణిక్యమ సొడి బిడ్డల గంటదాటరా నా కొడుకు మల్లయ్య. అందుకొరకే నా కొడుకు మల్లయ్య బావని ఎంక బొట్టు బిడ్డ బావని భాగ్యమ్మను సాగరి రాజుగారి బిడ్డ సాగర లచ్చమ్మను కోమట్ల బిడ్డలు నడవండి కోమటి తిరుపతమ్మను ఆ ముగ్గురు తండ్రులు తోలుకొని ఆ ముగ్గురు బిడ్డలు తోలుకొని ఆ కచ్చిన కాడికి తీసుకురారా నా కొడుకు మల్లయ్య. ఏడేళ్ళ పిల్ల బావని ఎంక బొట్టు బిడ్డ బావని భాగ్యమ్మ ఏడేళ్ళ పిల్లని పెళ్లి చేసుకోవాలి, దానితో పిల్లగల్ల నా కొడుకు మల్లయ్య.
నడు రాజ్యాన రాజు రాజు తలుసుకుంటే కాదు గమ్మవుతుంది, మనం తలుసుకుంటే మట్టి గోడ కూడా పెట్టలేము. రాజు కొట్టనంటే దెబ్బల కొదవలేదు, రాజు పెట్టనంటే అన్నానికి బాధ ఏమి లేదు. ఇవాళ ఏడేళ్ల పోరగల్లైనా ఇజ్జతి నా మానవేస్తున్నారంటే రేపు రేపటి కాలం, రేపు రేపటి కాలాన కనుక పెట్ట పేరునార పెడతారు, నీళ్ళ కన్నా నిలుసన చేస్తారు, పాల కన్నా పలసన చేస్తారు. ఆ కోడి సుబ్బి చెట్టుని సాకల రాజుగాన్ని ఆ ఎక్కం బొట్టును కనుక నేను ఏ గ్రంగా తోలుకొని నిండు కచ్చిరి కాదుగా నా ఇంటికి తోలకరా అని వాళ్ళ సంగతి కళ్ళ చూసి ఆ బ్రాహ్మణ ఇంటి పిల్లలు నేను పెళ్లి ఆడపోతే నేను భూపాల రాజుని కాదా అని ఎడలేని కోపానికి వచ్చిండు రాజు భూపాల రాజు. ఇప్పుడే ఇదే గడియ లోపల సుంకరి మల్లయ్య నేను ఏ గిరంగా వెళ్ళిపోతున్నా అని ఆడికెళ్ళి మల్లయ్య ఏడవతా ఉన్నాడు. ఆడికెళ్ళి మల్లయ్య ఏడవతా ఉన్నాడు. వాడవాడాలెల్లేనా వారి మేడాలెల్లేనా, గడిగోడాలెల్లేనా, కాముడు దాటేనా, వద్దులేరు ఎల్లేనా, మద్దులేరు ఎల్లేనా, అరే వాడవాడాలెల్లేనా, వారి మేడాలెల్లేనా, అరే గడిగోడాలెల్లేనా, గ్రామగురుడు దాటేనా.
ఇక్కడికి దగ్గర ఏడుకత్తా ఉన్నారు.
ఇక్కడికి దగ్గర ఏడుగత్తా ఉన్నారు.
అరే కోట్ల వాడకు తాను రానే వచ్చేరే.
మనకు
కోట్ల వాడకు చేర వచ్చిండు సుంకరోళ్ళ వల్లయ్యా. కోడి సుబ్బిశెట్టి చూసిండు. సుబ్బిశెట్టి రాజు భూపాల మహారాజు నీ ఏడళ్ళ బిడ్డను తోలకరమ్మన్నాడు అని చెప్పిండు. జై సాగలల్లా వాడకు తాను రానే వచ్చేరా. సాగలల్లా వాడకు మల్లయ్య వచ్చేరా. సాగలల్ల వాడలకు చేర వచ్చిండు. సాగలి రాజన్న పిలిచిండు నాయన. ఓ సాగలి రాజన్న, నీ భార్య కనుకనే నీ బిడ్డ కనుకనే ఏడేళ్ల బిడ్డ సాగలి రచ్చమ్మ ఉన్నదాట. నీ బిడ్డను తోలుకొని రాజ్యాలు రాజు రామ కట్టి కాడికి రమ్మన్నదాని. ఆగో ధనాతని కనుకనే ఊరు బందుకున్నది. కట్టగడపల కమ్మల గుడిసె లోపల బ్రాహ్మణి ఎంకం బొట్టు ఉన్నాడు. ఎంకం బొట్టు వేరు ఏర వచ్చిండు. ఎంక బొట్టును పిలిచిండు. ఓ ఎంక బొట్టు, నీ బిడ్డ కనుకనే ఏడేళ్ల బిడ్డ ఉన్నదాట. నీ బిడ్డ రాదు భూపాల మహారాజు నిన్ను నీ బిడ్డను తోలుకు రమ్మన్నరా అని చెప్పిండు. ఆ ముగ్గురికి చెప్పిండు. సుంకరి మల్లయ్య ఎల్లి పోయిండు. కోటి ఎంక బొట్టు సాగలి రాజన్న బ్రాహ్మణి గురిని కనుకనే బిడ్డలు తోలుకోని నాయన. ధనాతని కనుక ఏమి రాజగా తిరిగి వెళ్ళి పోదాం వల్ల రేరా. ఓరి అయ్యరామ పారందామా వైకుంఠ వాసుదేవా, అయ్యరామ పారందామా వైకుంఠ వాసుదేవా. రాజ్యాన రాజు కనుక నేమి తోలక రమ్మన్నాడు అని చెప్పిన వాడే ఆ గుడిసె లోపల ఉన్నది బ్రాహ్మణి గురిలింగు. బిడ్డను పిలిచి నా బిడ్డను తీసుకొని పోవన్నాని సాగలి రాజన్న అక్కడ బయలుదేరుతున్నాడు. కోడి సుబ్బిశెట్టి అక్కడ బిడ్డను తీసుకొని బయలుదేరుతున్నాడు. అట్ట గడపలు ఉన్నది కమ్మల గుడిసె ఉన్నదాట. గుడిసె లోపలున్నాడు బ్రాహ్మణి గురిలింగునాట. ఏడేళ్ల బిడ్డను వెళ్తానన్నది కాదు ఏమి నా బిడ్డను తోలుకొని ఎరిగిన రాజు రూపాల మహారాజు కనుక బిడ్డ తీరికాడికి రమ్మన్నాడు. అని ఆ బిడ్డను కనుక ప్రేమతోని వెళ్తానన్నాడు, కోరికతోని వెళ్తానన్నాడమ్మా. బిడ్డరావే బిడ్డో దాయగల్లా బిడ్డ, బిడ్డరావే బిడ్డో దాయగల్లా బిడ్డ, దాయగల్లా బిడ్డో సేవగల్లా బిడ్డో బిడ్డయో.
నా బిడ్డ బిడ్డ ఏం చేస్తున్నావురా బంగారం?
డాడీ ఏందే బాబు, నేను ఇంట్లో చదువుకుంటానా డాడీ?
నా చిట్టి బిడ్డ చదువుకుంటున్నావా? నా బిడ్డ బాగా చదువుకుంటుంది.
బాగా
బిడ్డ నువ్వు ఏ పాట చదువుతున్నావురా?
నేను 7 ఏళ్ళ బిడ్డనేనైతే ఇప్పుడు సెకండ్ క్లాస్, ఎల్కేజీ అయింది, నర్సరీ అయింది, యూకేజీ, ఎల్కేజీ అయింది, సెకండ్ క్లాస్.
ఇప్పుడు ఎక్కడ దాకా పోయినావు? అయ్యో 7 ఏళ్ళ మొన్న నర్సరీ అదొకటి అదొకటి ఆటలకు ఇక్కడ దాకా వచ్చినావు.
3 ఏళ్ళు ఒక్కటి చదవనంటే 3 ఏళ్ళు కావాలి.
ఒక్కటి చదవాలంటే 3 ఏళ్ళు బిడ్డ.
ఎందుకు పిలుస్తున్నావే బాబు?
ఈ రాజ్యం లోపల దేశం లోపల రాజు భూపాల మహారాజు నీ 7 ఏళ్ల బిడ్డ తోలుకొని కనుకనేమి తన తన తన.